హైదరాబాద్లో లాల్ బహదూర్ స్టేడియంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి సభలో ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గ్రామస్థాయి అధ్యక్షులు, అదేవిధంగా క్రియాశీలక కార్యకర్తలతోటి పెద్ద ఎత్తున సమ్మేళన సభను నిర్వహించడం జరిగింది. ఈ సభలో రేపు తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా శంఖారావం పూరిస్తూ పెద్ద ఎత్తున బహిరంగ సభను నిర్వహించడం జరిగింది. ఈ సభకి గ్రామ స్థాయిలో పనిచేస్తున్నటువంటి గ్రామ అధ్యక్షులు, క్రియాశీల కార్యకర్తలు, మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు ఉవ్వెత్తున రాష్ట్ర నలుమూలల నుంచి తరలి వచ్చి ఆ సభని 15,000 మంది ఎత్తుట అనుకుంటే 30,000 మంది దాటిపోయి మొత్తం ఎల్బీ స్టేడియం మొత్తం కూడా కిక్కిరిసిపోయినటువంటి సందర్భం మనం చూడటం జరిగింది. ఈ సందర్భంగా రేపు జరగబోయేటటువంటి స్థానిక ఎన్నికల్లో అది సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, అదేవిధంగా కౌన్సిలర్లు కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, ఏదేమైనా సరే రేపు జరగబోయేటటువంటి రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు ముందుకు సాగాలని చెప్పేసి ఆ సభలో పిలిపివ్వటం జరిగింది. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరి చెప్పుకుంటూ పోతే అభివృద్ధి కార్యక్రమాలు, కర్తవ్యాల్ని తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే 6 గ్యారంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చిందో, మరి ఒకవైపు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అప్పులు కుప్పలుగా మారి సుమారు 8 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నప్పటికీ మొక్కవని ధైర్యంతో ఇచ్చినటువంటి హామీల్ని మడమ తిప్పకుండా, ఇచ్చిన మాటను వెనక్కి తీసుకోకుండా మన ప్రీతమ నేత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మంత్రులు, ఎమ్మెల్యేలు కష్టపడుతూ ముందుకు సాగుతూ మరి అక్కడ సోనియా గాంధీ, మరి రాహుల్ గాంధీ గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీని మరి ముందుకు తీసుకుపోతూ అభివృద్ధి కర్తవ్యాల కార్యక్రమాల్ని రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న సందర్భం.